Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. నైట్ రివ్యూ ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి, చూసేసేయండి. నా మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అండి. ఎప్పుడైతే మనకి లైట్స్ ఆఫ్ చేసేసారో వాళ్ళకి, అప్పటి నుంచి ఏం జరిగింది, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు దాని గురించి మనం మాట్లాడుకుందాము.
ఏం మాట్లాడుకుంటారు వాళ్ళు? 24 గంటలు ఒకటే మాట్లాడుకుంటారు. ఏంటో చెప్పు ఆ మాట.
ఏమో మరి.
<laughs> సో ఇంతకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళకేం అర్థమవుతుంది, వాళ్ళల్లో వాళ్ళకు వస్తున్న లుకలకలు ఏంటి, ఇదే కదా మామూలుగా జనరల్గా రోజు జరిగే ప్రక్రియ ఇది అక్కడ. కానీ ఎక్కడో బాగా ఆగం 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 అవుతుంది Bharani పాపం. Bharani మాత్రం చాలా భయంకరంగా ఆగమవుతున్నాడు. ఏం చేస్తున్నాడు ఏం చెప్పు, అందరి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నాడు
ఆయన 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 ఇప్పుడు మనం మామూలుగా మొన్నటిదాకా ఆయన గేమ్, ఆయన టార్గెట్ చేశారు అందరూ అని చెప్పేసి ఆయన గేమ్, ఆయన మనకందరికీ కూడా ఓ పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది ఆయన మీద. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారంటే ఆయన గురించి ఆయన చెప్పుకుంటున్నారు. ఏమని, నేను అలా ఆడాను, నేను అలా హెల్ప్ చేశాను, నేను ఇలా చేశాను, నేను ఇట్లా చేశాను అని చెప్పేసి ఆయన ఆయన చెప్పుకుంటున్నారు. అందరు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవటము, లేకపోతే షేక్ హ్యాండ్ ఇవ్వటము, హగ్ చేసుకోవటము, నువ్వు మామూలుగా ఆడలేదు, నువ్వు ఇరగదీసావు, నువ్వు చింపేసావు అని వాళ్ళు పొగటము, ఇట్లా చేస్తుంటే ఏమంటే ఎక్కడో ఆయన జెన్యూనిటీ కోల్పోతున్నాడేమో అని అనిపిస్తుంది. ఆయన జెన్యూన్గా లేడేమో అని అనిపిస్తుంది. అలాగే నిన్న అదే వాళ్ళిద్దరూ డిస్కషన్లో కూడా దివ్య, Tanuja ఆయన ఒకనొక టైం వచ్చేటప్పటికి అసలు అక్కడ ఎవరు డెమోన్ కళ్యాణ్ ఉంటారు ఇద్దరులో. అంటే అసలు మీరు నా మీద డిపెండ్ అవ్వమాకండి అమ్మా, మీరు మీ గేమ్ మీరు ఆడండి, మీరు చాలా స్ట్రాంగ్, మీరు ఆడదా అక్కడ వాళ్ళకి అర్థం కాల. మేమెప్పుడు డిపెండ్ అయ్యాం మీ మీద, మేమెప్పుడు ఇదయ్యాము అంటే చెప్తున్నానమ్మా.
ఆయన ఏమనుకుంటున్నాడంటే వీళ్ళిద్దరిని సేవ్ చేస్తుంది నేనే, జనాలందరూ బయట అది వెళ్ళిపోయింది, నేను కావాలని వాళ్ళ కోసం కష్టపడి వాళ్ళని నేను సేవ్ చేస్తున్నాను అనే ఒక
సేవ్ చేస్తున్నాను అంటే నా వల్ల చిన్న పిల్లలు వాళ్ళు నా వల్ల మీకు బ్యాడ్ వస్తుంది, నా వల్ల కావట్లేదు, నేను తీసుకోలేకపోతున్నాను అని చెప్పేసి, అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ మీ గురించి మంచి చెప్పేటప్పటికి మీరేమో వాళ్ళ వాళ్ళ వైపు ఉండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతున్నారా డైరెక్ట్గా అడిగేసింది దివ్య.
అసలు గొప్ప విషయం ఏంటంటే ఆయనతో ఎందుకు మంచిగా ఉంటున్నారు అన్నది ఆయనకి తెలియట్లా. నెంబర్ 1, ఆయన ఎంతసేపటికి వచ్చిన వాళ్ళందరూ ఆ బంధాలు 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 కాన్సన్ట్రేషన్ అంతా మన మీద పెడుతున్నారు అనేసరికి ఆయన ఏం చేశాడంటే, నేనేమి చాలా చోట్ల క్లారిఫికేషన్ ఇచ్చాడు ఆయన. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, నేను నా వాళ్ళ కోసం షోల్డర్ ఇస్తాను, అలా అని చెప్పి నా ఆటను తప్పించుకోలే, నేను నా ఆట నా ఆట కోసమే చేశాను, అలానే వీళ్ళందరితో నేను ఉన్నప్పుడు వాళ్ళని గెలిపించాను నేను అనే ఒక దాన్ని ఆయన ఎక్స్ప్లోర్ చేసుకుంటున్నాడు. ఆ భయాన్ని ఏం చేస్తున్నాడంటే ఎక్స్ప్లెనేషన్తో నింపే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆయన మర్చిపోతుంది ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ఇటు పక్క దివ్యాకి కానీ Tanuja కి కానీ నీ హెల్ప్ ఉండకూడదు అనే ఒక స్ట్రాటజికల్తో ముందుకెళ్తున్నారు వాళ్ళు. ఎందుకైతే నీ హెల్ప్ వస్తే వాళ్ళు ఏమవుతారు, ఒక కాంపిటీటర్ అవుతారు. మెంటల్లీ మిమ్మల్ని ఒక రకమైన ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారన్నమాట. అంటే ఇప్పుడు ఈ మాట విని విని దివ్య ఏం చేస్తుంది,
ఏమి ఏడుస్తుంది అమ్మాయి.
అది.
ఇప్పుడు 24 గంటలు ఏది నా ముందుకు రమ్మను, నా ముందుకు వచ్చి వాళ్ళు ఎవరైనా మాట్లాడాలంటే నా ముందుకు వచ్చి మాట్లాడమని చెప్పి వాళ్ళకి ఏంటంటే నేనేం సమాధానం చెప్పను, ఆ సమాధానం నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. అసలు ఏమనుకుంటున్నారు వాళ్ళు? ఏమి వాళ్ళు చెప్తే మీరు వినేస్తారా? మీరు విని దూరంగా ఉండి ఇచ్చేసి నేను ఉండి నేను వెళ్ళిపోతానన్న భయం నాలో ఏర్పడింది.
గొప్ప విషయం ఏంటంటే Bharani ఏమంటున్నాడో అది తెలియదు కానీ వాళ్ళ మాటలు బాగా విని దివ్యానే విని విపరీతమైన టెన్షన్, ఏమైపోతుందో, నేను బ్యాడ్గా వెళ్తున్నానా, నా రిలేషన్
అవును. నేను వెళ్ళిపోతాను ఈ వీక్.
జెన్యున్ కాదా, నేను కావాలని Tanuja ను Bharani గారి యొక్క వాళ్ళని రిలేషన్ వేస్ట్ చేశానా, లేకపోతే నా వల్ల ఈ ఆట ఏమైనా ఇబ్బంది పడుతుందా అని ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది అమ్మాయి. అది వెళ్ళిపోయి ఏం చేస్తుందంటే ఆ బంధం ఇది జెన్యూనిటీ బంధం అని చూపించే ప్రయత్నంలో పొసెసివ్నెస్ ఎక్కువగా అనిపిస్తుంది చూసేవాడికి. ఏంటంటే ఇది ఇంత సడన్గా ఇది దగ్గర అయిపోయారు ఏంది వీళ్ళు, అసలు ఎందుకు అమ్మాయి అంత చేస్తుంది అనే ఒక స్థాయికి అమ్మాయి తీసుకొచ్చింది దాన్ని ఆ భయంతో అనమాట.
సరే, లైవ్ టాస్క్‌లో అదే లైవ్‌లో ఏం జరిగిందని మాట్లాడుకుందాం. ఫస్ట్ మెనూ చెప్పేసేసారు వాళ్ళు. ఏది వాళ్ళకి రేపు ఏమి కావాలన్న విషయాన్ని మొత్తాన్ని గూడా చిన్న చిన్నగా చెప్పారు. ఇంత చాక్లేట్ చాక్లేట్ కాదు. డబుల్ నట్టి ఐస్ క్రీమ్ అనమాట. నాకు తెలిసి నాకు కూడా అదే అంటే ఇష్టం. నాకు నట్స్ ఎక్కువగా ఉన్న ఐస్ క్రీమ్ అంటే ఇష్టము. అలాగే అమ్మాయి చెప్పేటప్పటికి నాకు నోరూరింది. బిగ్ బాస్ పంపిస్తే బాగుండు అనుకున్నా. సరే తర్వాత ఆహ్, అయితే వాళ్ళు వాళ్ళు ఇచ్చేసేసుకున్న తర్వాత ఏంటి డల్‌గా ఉన్నావు అని చెప్పేసేసి Tanuja కళ్యాణ్‌ని అడుగుతదనమాట. అంటే నేనెక్కడ డల్‌గా ఉన్నాను? నేనేం చేస్తున్నాను? అని చెప్పేసేసి కళ్యాణ్ చెప్తాడు. అంటే ఎవరు వాళ్ళు ఉన్నారు గదా! అన్న ఉద్దేశం. అంటే ఏం లేదు నువ్వు ఒంటరిగా కూర్చొని ఉన్నావు గదా! అందుకని అంటున్నా. అంటే మరి ఏం చేయను ఒంటరిగానే కూర్చోవాలి గదా! అన్న అంటే ఈ అమ్మాయి కొద్దిగా ఇచ్చేస్తుంది అన్న ఆలోచనతో ఆ అబ్బాయి ఆ డైలాగ్ కొడతాడనమాట. మరి అందుకనే ఉన్నాను అని చెప్పేసి, నువ్వు అటు ఇటు తిప్పి, ఇటు తిప్పి మనం ఒక స్ట్రెయిట్‌గా మాట్లాడు అని చెప్తదనమాట Tanuja. అలాగే సంజన అను immanuel మాట్లాడుకుంటారు. చాలా సేపు మాట్లాడుకుంటారు. వాళ్ళ గేమ్ అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ ముగ్గురినే అంటున్నారు. అది వాళ్ళు గ్రూప్ గేమ్, గ్రూప్ గేమ్ అంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ గురించి చెప్తున్నారు. ఏది immanuel అని వీళ్ళు కూడా ఆడుతున్నారు కదా, వీళ్ళిద్దరు కలిసే ఆడుతున్నారు కదా, మమ్మీ మమ్మీ అంటున్నారు కదా వీళ్ళ గురించి. కానీ వీళ్ళిద్దరు ఏమనుకున్నారంటే గేమ్ వచ్చినప్పుడు ఎవరికి వాళ్ళు ఎలా ఆడాలంటే అలా ఆడుతున్నాము, ఎవరికి వాళ్ళు మేము ఎవరు స్ట్రాంగ్ వాళ్ళ వైపు ఉండి మేము ఎలా గెలవాలని ఆలోచిస్తున్నాం అని చెప్పేసి వీళ్ళ ఉద్దేశం అనమాట. సరే వాటర్ టాస్క్ లో నీకు నేను నాకు నువ్వు తప్ప ఎవరున్నారు మమ్మీ, ఎవరు చేశారు మనకి, ఎవరు చేయలేదు. క్యాప్టెన్సీ టాస్క్ అప్పుడు కూడా నువ్వు ఒక్కదానివే నా కోసం నిలబడ్డావు, ఎవరు చేయలేదు.
ఇక్కడ కొంత ఎవరంటే సంజనా గారు కొంత డిఫెన్స్లోకి వెళ్ళారు, జనం పెరిగారు, ఫిజికల్గా స్ట్రెంత్ ఉన్న వాళ్ళు వచ్చేసారు, హడావుడి చేసే వాళ్ళు వచ్చారు, మొహమాటం లేకుండా మాట్లాడే వాళ్ళు వస్తున్నారు, అసలు చాలా రకాల ఇది చేస్తున్నారు. నాకు ఎక్కడ స్క్రీన్ స్పేస్ నాకు దొరకట్లా అని ఇంతకు ముందు ఆమె తనంతట ఆమె ఏదో ఒకటి చేసుకొని మాయ చేసుకుని క్రియేట్ చేసి సంజనా గారు ఇప్పుడు అడిగి చేపించుకునే పరిస్థితికి వచ్చారు.
<chuckles>
ఎవరితో? అటుపక్క మాధురి గారితో కావచ్చు, ఇటు పక్కకు వచ్చేసరికి మన ఎవరైనా ఇమ్ముతు ఇమాన్యుయల్తో.
దివ్య,
సో ఎక్కడో కొంత క్రియేట్ చేయాలి, ఒక స్క్రీన్ స్పేస్ రావాలనే ఒక ఇది, కన్ఫర్మ్గా మనం ఏదో ఒక ప్రూవ్ చేసుకోవాలి అని ఒక ఇది. అలా తను అనుకున్నట్టుగానే మిగతా వాళ్ళందరూ ఎవరి బాండింగ్స్లో వాళ్ళు ఉన్నారు.
వాళ్ళందరూ గ్రూప్‌గానే ఉన్నారు గదా! Tanuja, Bharani, దివ్య, సుమన్ అలాగే ఎవరు ఇంకా రాము వీళ్ళందరూ ఐదుగురు గ్రూపు. అలాగే అలా కళ్యాణ్ గూడా అమ్మాయి Tanuja అంటే ఇష్టం కాబట్టి అక్కడే ఉన్నారు. వీళ్ళిద్దరే విరిగా ఉన్నారు.
అలా
డెమోనాను, రీతు వాళ్ళు విడిగా వాళ్ళ ధోరణి వాళ్ళు ఉన్నారు. ఇంకెవరు మనం ఇద్దరమే గదా! ఇక మనకేంది సపోర్ట్ ఏంటి? సపోర్ట్ చేసుకుంటున్నాం అన్న దాని గురించి మాట్లాడుకుంటారు.
కానీ ఒక ఎక్స్టెంట్ వరకే వాళ్ళకు కూడా ఉంటుంది. తర్వాత తర్వాత ఎవరికి వాళ్ళు సెల్ఫిష్ అయిపోతారు. ఇప్పుడు కప్పిచ్చేదాకా వెళ్ళరు కదా, ఆ టార్గెట్ వెళ్ళేదాకా అంతే.
<laughs>
అలాంటి టాప్ 5 కూడా కాదు ప్రస్తుతానికి ఆ క్షణానికి ఆ వీక్ జరిగిన టాస్క్ వరకు.
అలాగే నామినేషన్స్ వచ్చినప్పుడు అందరూ గూడా భయపడిపోతున్నారు, వణికిపోతున్నారు. మనమే కొద్దో గొప్పో స్ట్రాంగ్‌గా ఉండి నామినేషన్స్ ఉన్నా గాని ఏమి దాని గురించి ఆలోచించకుండా ఉంటున్నాము అని చెప్పేసి సంజన గారు ఇమాన్యుయల్‌తో చెప్తున్నారు. ఆ రోజు శ్రీజ కూడా దానికి వణికిపోయింది. నామినేషన్స్ అంటే భయపడిపోయింది. అందరి దగ్గరికి వెళ్ళి అడగటము ఇది అలా నామినేట్ చేయొద్దు, ఎక్కడ నామినేట్ చేస్తారన్న భయం అమ్మాయిలో ఏర్పడి లాస్ట్‌లో అదే అయింది అని చెప్పేసి దాని గురించి చెప్తారనమాట. అలాగే టాస్క్ ఆడేటప్పుడు నాకదేరా నాకు బలం లేదు. వాళ్ళిద్దరున్నారు. అలా ఎంత ఇదిగా ఉన్నారు. అక్కడ టాస్క్ జరిగింది కదా! టాస్క్ జరిగిన తర్వాత కదా ఇదంతా కూడా. ఆడలేకపోయాను. నాకు బలమే లేదురా, నాకంత బలం లేదు అని చెప్పేసి కొడుకుతో చెప్పుకుంటున్నారు.
నాకు ఒక డౌట్ వచ్చింది, immanuel అన్న మార్పు వచ్చిందా? WildCardEntries వచ్చిన తర్వాత immanuel చాలా నీట్గా కొంతమంది అవతల వ్యక్తులు వాళ్ళకి దగ్గరగా వెళ్తాం కానీ, వాళ్ళని అప్రిసియేషన్ చేయడం కానీ, అట్లానే వీళ్ళల్లో ఉన్న వీళ్ళు ఇప్పుడు దాకా కలిసి ఉన్న వాళ్ళ యొక్క నెగిటివ్స్ వాళ్ళు చెబుతూ ఉంటే యాక్సెప్ట్ చేస్తున్నట్టుగాను, దానికి ఒక మాట కూడా కలుపుతున్నట్టుగా అనిపించింది. నిజమేనా?
అలా ఏం లేదండి. ఇక్కడ యాక్చువల్‌గా ఏమవుతుందంటే మాట కలపటం అన్నది వాస్తవము. వాళ్ళేం చెప్తున్నారంటే ఈ పాయింటే, ఈ పాయింటే, ఇది కరెక్ట్ అయితే ఈ పాయింట్, ఈ పాయింట్ అని చెప్పి మాట కలుపుతున్నాడు. ఇంకో విషయం ఏంది అనంటే అందరి దగ్గరికెళ్ళి వాళ్ళు చెప్తున్నది వింటున్నాడు క్లియర్‌గా. అసలు ఏం బయట ఏం జరుగుతుంది, ఏంది అన్న దాని గురించి వాళ్ళు ఏం చెప్తున్నారు అన్నది చాలా క్లియర్‌గా, క్లారిటీగా వింటున్నాడు. అది ఏమవుతుందంటే జనాలు చూసే వాళ్ళకి ఏమవుతుందంటే ఏంటి తినకింత వాళ్ళందరినీ వదిలేసేసాడు, వీళ్ళతోనే ఉంటున్నాడేంది అన్న ఒక ఆలోచన ఎవరికైనా కలుగుతుంది. అక్కడ ఏదంటే immanuel ఏం ఆడాలా, ఏం చేయాలా అన్నది తనకు బాగా తెలుసు. అంతవరకే వాళ్ళు చెప్పిందంతా కూడా వింటా ఉంటాడు అంతే. అలాగే నాకు రీతు నామినేట్ చేసేటప్పుడు కూడా నువ్వు ఎందుకు మాట్లాడవు, మాట్లాడు నువ్వు చెప్పు అని చెప్పేసి నేనే చెప్పారా అమ్మాయికి ఏ పాయింట్ చేయాలి, ఎలా పాయింట్ గట్టిగా మాట్లాడు అని కూడా నేనే అన్నాను అని ఎవరు సంజన గారు ఇమాన్యుయల్తో చెప్తున్నారనమాట. అలాగే వాళ్ళు మాధురి గారేమో ఒక రకమైన టెంపర్ కారం లాంటి ఆమె. ఇంకా ఆమె అంటే ఆయిషా కూడా అంతే, బడబడబడ అని మాట్లాడుతూ ఉంటారు. కానీ నిఖిల్, గౌరవ్, సాయి వీళ్ళు ఏంటంటే చాలా స్ట్రాంగ్ బ్రెయిన్తో ఆలోచిస్తారు వీళ్ళు.
వాళ్ళు ఆలోచించరు, జనాలు ఓట్లేయాలి కదా, ఏదో ఒకటి చేయాలి.
<chuckles> బ్రెయిన్తో ఆలోచిస్తారు.
అక్కడ స్క్రీన్ స్పేస్ దొరకకపోతే
కానీ చాలా జెన్యూన్‌గా ఉన్నారు వీళ్ళు అని చెప్పేసి చెప్పుకుంటారనమాట వీళ్ళ గురించి. ఎవరి గురించి? నిఖిల్ గాని, గౌరవ్ గురించి గాని, అలాగే సాయి గురించి. సాయి గురించి వాళ్ళు అటు ఇటుగా ఉన్నారు. ఎందుకంటే సాయి ఎక్కువగా Bharani గారితో మాట్లాడటం వల్ల మరి ఎందుకో గాని తెలీదు. అలా చేస్తారనమాట. తర్వాత నిఖిల్ వచ్చి కూర్చుంటారనమాట వాళ్ళ మధ్యలో. ఏంది ఇలా ఇలా మాట్లాడుకోవాలి, ఇలా చేసుకోవాలి, ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలుసుకోవాలి, తెలిస్తేనే కదా అని చెప్పేసి నిఖిల్ కూడా చెప్తాడు. అరే రేపు మనం స్కిట్ చేద్దాంరా, నువ్వు ఇప్పుడు నైట్ అంతా ఆలోచించి ఒక స్కిట్ రాయి, దాంట్లో నాకు ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ నాకు ఇవ్వు, చేద్దాము అని చెప్పేసి అంటాడు. విమానులకి మళ్ళీ స్కిట్ పట్టుకుందా నా తలకాయో అని చెప్పేసి అనుకుంటున్నాడు అనమాట. అంటే స్క్రీన్ స్పేస్ రా, రేపొద్దున అందరూ నామినేషన్స్లో ఉన్నారు, మనకేం టాస్క్ ఆడటానికి కూడా అవకాశం రాలా, మనం అదైనా చేద్దాంరా అని చెప్పడానికి immanuel అంటే అంత ఈజీ కాదు మమ్మీ రాయటము, ఇంతమంది ఉన్నారు మమ్మీ, ఇంతమంది ఉన్నప్పుడు అంత క్లమ్జీ క్లమ్జీగా బాగోదు మమ్మీ అని చెప్పేసి అంటాడు. సరే అలా అయితే ఒక పని చేద్దాంలే, మనమంతవరకు పాత వాళ్ళవి ఆడదాం, వాళ్ళు ఎటు అందరు క్యాప్టెన్సీ కంటెండర్స్ కదా, క్యాప్టెన్సీ టాస్క్ ఆడతారు కాబట్టి మనం పొద్దున్న లేవంగా రెడీ అవ్వంగా ఒక స్కిట్ చేసేద్దాంలే, మధ్యాహ్నం నుంచి టాస్క్ స్టార్ట్ అయినా పర్లేదు అంటే ఏంది అంత ఈజీగా చెప్పేస్తారు.
అంటే ఇక్కడ ఏంటంటే కంటెంట్ స్క్రీన్ స్పేస్ దొరకడం కష్టం. ఎందుకంటే మాధురి గారు మాటలతో విరుచుకుపడుతున్నారు, దివ్య దానికి సమాధానం గట్టిగా చెబుతుంది. ఒక పక్క ఆయేష అయితే మొత్తం హౌస్ నుండి వాష్రూమ్ దాకా మొత్తం గిర్ర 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 తిరుగుతుంది. చివరికి గౌరవ్ అయితే తెలుగు మాటలతో నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నాడు. నిఖిల్ అయితే మొత్తం కనపడుతున్నాడు. సాయి అయితే అందరి దగ్గరికి వెళ్ళి చదువు చూసుకుంటూ వస్తున్నాడు.
అది అంత మైండ్గా ఆలోచిస్తున్నారు.
ఇంత ప్రపంచంలో ఎక్కడ నేను అని ఒక క్వశ్చన్ ఉంటుంది కదా సంజనా గారికి. నేను ఎక్కడ మొదటి 2 వారాలు 3 వారాలు కనపడ్డా సంజనా గారి పేరు ఇప్పుడు వినపడతలేదు కదా, తనకి తెలుసు అనమాట. అందుకని ఈ తాపత్రయం, ఏదన్నా కనపడాలి, ఏదన్నా చెయ్యాలి అని అంత కష్టపడి మాధురి గారితో ప్లాన్ చేసి ప్రాంక్ చేసేసరికి ఆ మాధురి గారు బాగా వచ్చింది అవకాశం అని చెప్పి రికార్డింగ్ చేశారు మొత్తం ఆమె గురించి.
<chuckles>
అది అర్థమయ్యే లోపల టాస్క్ అయిపోయింది.
ఆ మెంటల్ కట్ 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 ఇంకెక్కువ వచ్చేస్తుంది, కట్ కట్ కట్. అలాగే సాయి వచ్చేసి Tanuja చెప్తున్నాడు, she is interested in demon అని చెప్పేసి అన్నాడు. ఎవరు ఎవరు ఏంటి రమ్య రమ్య రమ్య. ఓకే అవునా, ఇలా నా వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, బయట మాట్లాడుకుంటున్నారు, ఇప్పుడు కూడా అవును మాట్లాడుకుంటున్నారు అని చెప్తారనమాట.
డెమ్మని ఎట్లయినా రీతుకి దూరం చేయడానికి కంకణం కట్టుకొని వచ్చిన వైల్డ్ కార్డ్స్. అందులో ఫస్ట్ ఉందేమో మాధురి గారు, సెకండ్ ఉన్నదేమో రమ్య, థర్డ్ ఆయేష.
రమ్య.
వీళ్ళందరూ కూడా జ్ఞానబోధ చేస్తున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, వచ్చిన వాళ్ళందరూ కూడా గర్ల్స్ అందరూ కూడా జ్ఞానబోధ ఎవరు చేస్తున్నారు తెలుసా? జెంట్స్కి చేస్తున్నారు.
అవును.
ఆడదానికి ఆడదే శత్రువు అని ఒక సామెత ఏదైతే ఉందో క్లియర్గా అనమాట.
<laughs>
Bharani గారి దగ్గరికి వచ్చి మీ ఆట పోతుంది, మీ ఆట పోతుంది అంటున్నారే కానీ దివ్యా దగ్గరికి వెళ్ళి దివ్యా ఇలా జరుగుతుంది, Tanuja దగ్గరికి వెళ్ళి Tanuja ఇలా జరుగుతుంది, మీ ఆట మీరు ఆడండి అని చెప్పడానికి నోరు రాలా.
<giggles>
ఎందుకని వాళ్ళే వాళ్ళకి కామెంటేటర్స్ కాబట్టి.
ఎందుకు ఆయన చెప్పింది కదండీ Tanuja కి నామినేషన్స్‌లో.
ఏది అది కూడా ఎలా చెప్పింది, అదొక టైప్ ఆఫ్ డైలాగులతో చెప్పింది. అలా రియల్గా చెప్పాలి, అలా కాదు చెప్పాల్సింది.
<chuckles> అలాగే గర్లాని గారను ఆహ్, మా మాధురి గారు మాట్లాడుకుంటున్నారు, జోక్స్ వేసుకుంటున్నారు వాళ్ళ మీద అని చెప్పేసి ఏదో సీక్రెట్ చెప్పినట్టు వచ్చి సాయి Tanuja నిద్రపోతుంటే లేపామని ఇలా జరుగుతుంది అంటే, ఓకే అవునా రేపటి నుంచి చూద్దాం అబ్జర్వ్ చేద్దాము అని చెప్పేసి Tanuja ఏందో మాట్లాడుకున్నారని చెవు దగ్గర పెట్టాలో వినపడట్లేదు అని చెప్పేసి.
సాయి Tanuja దగ్గర అయ్యాడా కొద్దిగా?
అంటే అందరితోనూ బాగానే మాట్లాడుతున్నారు, అలా ఏం లేదు. అలాగే Tanuja రేపటి నుంచి బాగా అబ్జర్వ్ చేద్దామని చెప్తున్నారు. అలాగే Tanuja, మాధురి, సాయి వీళ్ళందరూ ఏం చేస్తారు, ఇప్పుడు ఆల్రెడీ సాయి చెప్పేసాడుగా, అమ్మో ఇది కడుపు నొప్పి వచ్చేస్తుంది, ఇక నిద్రపోయిన అమ్మాయి కూడా లేచి వచ్చేసి అరే నాకు నిద్ర పట్టలేదు కానీ ముందు నాకు కొంచెం ఏది ప్రోటీన్ పౌడర్ కలిపిరా అని చెప్పేసి డెమోన్ అడుగుతుంది అనమాట. ఆ టైంలో అడిగేసి మాధురి, సాయి వీళ్ళు రోజు రూమ్లో కూర్చొని ఉంటే ఏంటి ఏదో జరుగుతుందంట బయట, మీరు వాకింగ్ చేసిన అంటే ఏం జరుగుతుంది, ఏం లేదు, నేను ఎక్కడ వాకింగ్ చేశాను, నేను సంజన గారితో ఎక్కడ చేశాను, ఏం లేదు, ఆ బయట ఏం జరుగుతుందంటే బయట ఏం జరుగుతుంది, కళ్యాణ్ రీతు మాట్లాడుకుంటున్నారు అంతే, ఇంకేం జరుగుతుంది, ఏం లేదు అని చెప్పేసి కొద్దిగా అక్కడ ఇచ్చేసేటప్పటికి ఇంకెందుకు లాగటం సాగదీయటం అని చెప్పేసి Tanuja కూడా సైలెంట్గా వచ్చేసి సైలెంట్గా కూర్చుంటది అనమాట, ఇంకేం మాట్లాడదు అనమాట. కానీ ఇక్కడ immanuel గాను వీళ్ళు మళ్ళీ వీళ్ళ వైపు కెమెరాస్ తిప్పాడు, ఎటు సంజన అను వీళ్ళు మాట్లాడుకుంటారు కదా. గౌరవ్ అక్కడ ఏదో టాస్క్ ఆడాలి అంతే, స్ట్రాంగ్, కానీ అది ఎలా ఆడాలి, మెచ్యూర్డ్ కానీ కిడ్డిష్ మెంటాలిటీ అని చెప్పేసి అని అంటారు. అలా గేమ్ ఆడాలంతే, అది ఎలా ఆడాలి, ఏం చేయాలి. మమ్మల్ని అది ఇందాక చెప్పాను ఎగ్జాంపుల్ ఏంటంటే, నేనున్నాను, అరే నువ్వు నన్ను నెట్టేసావురా, నేను నీ టీమేనంటే, ఆహా నేను గేమ్ ఆడానన్నా, నేను నిన్ను నెట్టలేదు, సారీ సారీ అని కూడా కాదు, నేను గేమ్ ఆడానా అనే దాంట్లోనే ఉంటాడు, కానీ నేను నీ టీం అన్న విషయం మర్చిపోతాడు. అలా ఆడుతున్నాడు అని చాలా స్ట్రాంగ్గా ఆడుతున్నాడు అని చెప్పేసి immanuel చెప్తాడు. ఎవరికి, నిఖిల్కి. వాళ్ళు నిఖిల్ కూడా ఒకడే నవ్వుతూ ఉంటాడు, నిజంగా కిడ్డీ మెంటాలిటీ ఆయనకి అని చెప్పేసి. అలాగే కళ్యాణ్, రీతు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ డెమాన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ ఏం జరిగింది, ఆయేషాతో డాన్స్ వేయటం అన్నది అది గొడవ జరగక ముందు జరిగింది. ఏది వీళ్ళిద్దరు కిచెన్లో గొడవ జరగక ముందు ఓకే ఇలా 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 అని చెప్పేసి వాళ్ళిద్దరు డాన్స్ వేస్తుంటే చూస్తూ ఉండి మధ్యలో immanuel ఇచ్చేస్తా ఉంటాడు. సో అక్కడ అయిపోయింది. వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు, వాళ్ళేమో నా దగ్గరకు వచ్చి నువ్వేమైనా అనుకుంటున్నావా ఏంటి అది ఇది అని మాట్లాడుకుంటున్నారు.
ఇది అసలు మొదలుపెట్టింది immanuel. జోక్గా స్టార్ట్ చేసి ఉంటది కొంత పొసెసివ్‌నెస్, లేదని చెప్పట్లేదు. కానీ ఎక్కడో రీతుకు జ్ఞానబోధ అయ్యింది. ఆయేషా చెప్పిన ఆ పంచ్ డైలాగ్ ఏదైతే ఉందో, ఒక అన్న నాన్న నాన్నో ఒక అన్న బాయ్ ఫ్రెండ్ ఉంటే టాప్ 5 దాకా వెళ్ళిపోవచ్చు అనే ఒక పంచ్ డైలాగ్ గట్టిగానే పనిచేసింది. అలానే కొంత పొసెసివ్‌నెస్ ఉంది. పనులు కూడా రెండు, స్వామి కార్యము స్వకార్యము, అలిగినట్టు ఉంటది, దూరం చేసినట్టు ఉంటది. మనం ఏదో ఆట మీద కాన్సన్ట్రేట్ చేశాను అన్నట్టు ఒక ఫీల్ వస్తుంది కదా అన్న ఒక ఆలోచన.
అలాగే
కానీ ఇక్కడ ఏ మాటగా మాట చెప్పుకోవాలి, డెమన్కి మాత్రం కొంత ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినా ఓ మాట అంటాడు, ఆమె నన్ను హెల్ప్ చేసింది నాకు, నేను వదిలి నేను ఉండలేను అనే ఒక మాట స్టిక్ అయి ఉంటాడు డెమన్. ఆ విషయం ఒప్పుకోవాలి.
అవును. అవును. కానీ డెమోన్ ఏందంటే ఇప్పుడు వీళ్ళ రీతు అని వీళ్ళు మాట్లాడుకుంటుంది. ఆయేషాతో డాన్స్ చేశాడు, ఆయేషాతో ఉన్నాడు, ఇది ఇంతవరకే. కానీ అసలు మెయిన్ ట్విస్ట్ మనం ఇందాక విన్నాం కదా, Sai she is interested in Demon అంట అని చెప్పేసి రమ్య గురించి చెప్తాడు.
అది మాటలో పడింది.
అది కూడా చెవులో పడింది. ఒకానొక టైంలో ఉంది.
ఇప్పుడు గొప్ప విషయం ఏంటంటే రమ్య అయినా ఐషా అయినా ఆ బాండింగ్ ను బ్రేక్ చేయడానికి వస్తున్నారు అంతే. ఆ అబ్బాయి మీద స్పెషల్ ఇంట్రెస్ట్ కాదు మళ్ళీ అది బాగుంది.
అంటే అమ్మాయి చెప్పిందంట, ఎవరు రమ్య, ఒక చూసాయిగా సాయితో.
ఓకే, అది కూడా రాయే అంటున్నాను నేను, అది కూడా రాయేసినట్టే.
అలాగే దాని గురించి వాళ్ళిద్దరు మాట్లాడుకుని అలా కాదురా ఇలా అంటున్నాడు, ఊరికనే ఇసుక్కున్నాడు, అరుస్తున్నాడు, నేనేం అనలేదు కదా, నేనేం ఇచ్చేయలేదు కదా, నేను అందుకనే ఇలా ఇదవుతున్నాను, వాళ్ళిద్దరు ఇప్పుడు సరిగ్గా మాట్లాడుకోవట్లేదు అన్నట్టు ఉంటున్నారు డెమోనాను రీతు. కానీ డెమోన్ ఏం చేస్తున్నాడంటే మధ్యాహ్నం నేను చూశాను, ఆ అబ్బాయిని టాస్క్లోకి తీసుకోరు, వీళ్ళు సెలెక్ట్ చేసి కూడా తీసుకోరు. కానీ ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి నేను నా ఆటతోనే నేను క్యాప్టెన్ అయ్యాను, నన్ను ఎవరు సపోర్ట్ చేయాల, మీరు ఈసారి నాకు సపోర్ట్ చేయండి, మీరు ఈసారి నాకు సపోర్ట్ చేయాలని ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతానే ఉంటాడు. ఆ అబ్బాయికి ఒక భయం అనమాట, ఎందుకంటే నామినేషన్స్లో ఉన్నా నేను ఎక్కడ ఎలిమినేట్ అయిపోతాను. ఆ అబ్బాయి నామినేషన్స్ పడిన కాడి నుంచి భయమే, ఏమవుతుంది ఏంటి అన్న దాని గురించి. అలాగే ప్రతి ఒక్క నా గేమ్ కనపడాలి, నేను గేమ్ ఆడాలి అన్న ఒక తాపత్రయము, నేను ఎట్లాగైనా ఈ హౌస్లో ఉండాలన్న ఒక తాపత్రయము అబ్బాయిలో చాలా ఎక్కువగా కనపడింది. అందరిలో ఉంటది, కానీ బయటకు కనపడేది ఎవరి దగ్గర అంటే డెమోన్ దగ్గర నుంచి అది మనకు బయటకు కనపడేది.
జనరల్గా నిజంగానే కొంత రిలేషన్కి చిన్న బ్రేక్ ఇచ్చి ఎవరు ఆట ఆడితే ఇద్దరు బాగానే ఆడతారు వాస్తవం చెప్పాలంటే. ఇలా బాండింగ్లో ఉండటం మూలంగా ఇద్దరికీ నష్టమే.
అదే అది అది వీళ్ళందరూ ఇప్పుడు సరే అది అయిపోయింది కదా. Tanuja ను రీతు ఫైట్, అక్కడ ఏం లేదు. అమ్మాయి నాతో మాట, అమ్మాయి ఏదో బాగా బాధపడుతుందిలే, అదేదో అమ్మాయి మైండ్ బాగాలేదంటే అని చెప్పేసి కళ్యాణ్ చెప్తారు, ఏంది రీతు నాతో మాట్లాడట్లేదు ఏంటి అంటే. అప్పుడు ఏం చేయాలి, అదేంటి మైండ్ బాగోకపోతే నా దగ్గర రావాలి కదా, నాకు చెప్పాలి కదా అని Tanuja అంటది. ఏంటి అంటే ఏం మాట్లాడలేదు, ఇప్పుడు కూడా నేను వంటగదిలో జోక్స్ వేసుకున్నావు కదా, నవ్వుకున్నాం కదా, నేను ఎక్కడ మాట్లాడలేదు, మాట్లాడుతున్నాను కదా అది ఇది అని చెప్పేసి ఈ అబ్బాయిని ప్రోటీన్ పౌడర్ కలిపిమని చెప్పింది కదా Tanuja. ఓకే, ప్రోటీన్ పౌడర్ కల్పించాడని అలిగావా అన్నద.
అక్కడే కోపం వస్తుంది రీతుకి. 24 గంటల ప్రతి ఒక్కడు నన్ను అంటాడేంది, ఆ అబ్బాయిలు డ్యాన్స్ చేసినా రీతు ఫీల్ అయ్యిందా, ఆ అబ్బాయిలు చేసినా రీతు ఫీల్ అయ్యిందా, వాడు డెమన్ కూడా అంతే చేస్తున్నాడు, ఏమైనా ఫీల్ అయ్యావా? అక్కడ కోపం వస్తుంది. నేను ఎందుకు ఫీల్ అవుతాను, నాకు ఎందుకు కన్సర్న్ వస్తుంది, అసలు Tanuja అలా ఎందుకు చూస్తాను నేను, అసలు ఆ ప్రోటీన్ పౌడర్ ఏదో నాకు తెలియదు, నేనేదో నా బాధ ఆ సాయి గారు ఏదో వేసాడు నా దాంట్లోకి, నేనేదో ఆలోచిస్తున్నాను.
<laughs>
సరే అవి కూడా పక్కన పెట్టి గేమ్ ఆడుకుందాం అనుకుంటుంటే ఇతను వచ్చి మళ్ళీ ఏంట్రా బాబు ఈ ఆశ్చర్యంద్ర నాకు అనుకునే పరిస్థితిలో ఆ అమ్మాయి ఉంది. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఒకటి బయట నుంచి వచ్చిన వాళ్ళు ట్రాప్ వేస్తున్నారు, బంధాన్ని బ్రేక్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నో డౌట్. అది వాళ్ళు కోరుకుంటుంది కూడా అదే. అసలు వాళ్ళు మీకు మంచి చేస్తుంది ఎందుకయ్యా అంటే మీ మధ్యలో ఉన్న బంధం బ్రేక్ అవ్వాలి అని. ఎందుకని మీ మధ్యలో ఉన్న బంధం బ్రేక్ అయితే సపోర్ట్ పోద్ది, సపోర్ట్ పోతే ఆటోమేటిక్ కొంత ఆడియన్స్ పుష్ చేస్తే చాలు వెళ్ళిపోవచ్చు. అంటే ఒక గ్రూప్ గేమ్ కలిసికట్టుగా ఆడితే మనల్ని ఆపేస్తారేమో అని ఒక భయం ఏదైతే ఉందో ఆ భయమే ఇన్ని పనులు చేపిస్తుంది అన్నమాట.
వాళ్ళందరూ ఉన్న చైన్ని కట్ చేస్తున్నారు అంతే. అలా కట్ చేశారంటే వీళ్ళు ఎక్కువ రోజులు సర్వైవ్ అవ్వాలన్న ఆలోచన వాళ్ళల్లో ఎక్కువగా ఉంది.
అంతే
ప్రతి ఒక్కళ్ళు కూడా మైండ్ ఆఖరికి మీరు నమ్ముతారో నమ్మరో గౌరవ్ కూడా అదే ఆలోచిస్తున్నాడు.
అంతే, ఎవరైనా అంతే.
అంటే గౌరవ్ ఏం ఆలోచించలేదు, ప్రతి మాట నాకు తెలుసు, I'm thinking, I'm thinking, I'm strategy
ఇప్పుడు వీళ్ళందరూ కొద్దిగా పైకి పైకి చెప్పట్లా, ఆయిష క్లియర్ చెప్తుంది, మీ వల్ల నాకు నష్టం జరిగిద్ది. నేను అమ్మాయి ఒకటే, బంధాల్ని భయపెట్టాలి, టైటిల్ని కొట్టాలి, అంతే, ఇంక వేరే ఏం దారి.
అంటుంది. ఆహా, ఏది ప్రాస బాగుంది, ఇది తమ్మునేలో పెట్టేసేయండి.
బంధాల్ని భయపెట్టాలి, టైటిల్ పట్టాలి, ఇదే ఆమె చేస్తుంది. అందుకే డైరెక్ట్ మొహమాటంగానే చెప్తుంది, మీ బంధం వల్ల నేను నష్టపోతున్నాను. వీళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నువ్వు నష్టపోతావు నాకు సంబంధం లేదమ్మా, మేము ముందుకు వెళ్ళాల్సిందే. ఎందుకని నువ్వు నిన్నగాక మొన్న వచ్చిన నీకే ఎంత ఉంటే ఇంత కష్టపడి ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళని కన్ఫర్మ్గా ముందుకు వెళ్ళాల్సిందే కదా, తప్పే ఉంది దానిలో.
అలాగే immanuel కళ్యాణ్తో అంటాడు అనమాట. కళ్యాణ్ ఇమాన్యుల్తో ఏంట్రా వీళ్ళు గొడవలు ఏంటో ఏంటో, అమ్మాయి ఏదో ఒకటే ఏడుస్తుంది, అమ్మాయి అదే ప్రోటీన్ పౌడర్ కాలే అదేంటంటే ఏందా డల్గా ఉన్నావు, డెమో డల్గా ఉంది, నాతో మాట్లాడింది. Tanuja కి ఇప్పుడు ఇద్దరు పోటాడుకొని వచ్చారు, నా సరే పో నేను చెప్పమాకులే అని చెప్పేసి లేచి వచ్చేసింది Tanuja. అది ఎందుకు ఏమైంది అని అంటే ఇట్లా ప్రోటీన్ పౌడర్ కల్పించాడని చెప్పేసి అడిగావా అని చెప్పేసి అడిగింది Tanuja. దానికి కోపం వచ్చిందంటే దీనికి ఏం అడగాలో కూడా తెలియదు అని చెప్పేసి అంటారు. అలాగే immanuel ఒక మాట అంటాడు అనమాట, అరే వీడు బాగా బ్రెయిన్కి తీసేసుకున్నాడు రా, అన్నీ కూడా అందరు చెప్పింది కూడా బ్రెయిన్లో పెట్టేసుకున్నాడు, వాడి గేమ్ పాడైపోతుందిరా, వాడి గేమ్ ఆగిపోయిందిరా, వాడికి ఆ విషయం అర్థం కావట్లేదు చెప్పినా కానీ, ఏదైనా చెప్తే నేను అందరి వింటున్నాను, నాకు తెలిసిందే చేస్తున్నాను, నాకు అర్థమైందే, నేను నాకేం చేయాలో నాకు తెలుసు అదే చేస్తున్నాను, కానీ వాళ్ళందరి వింటున్నాను అని అంటున్నాడు. కానీ ఇది కాదురా, వాడు తన గేమ్ పాడు చేసుకుంటున్నాడు అందరిది విని అని చెప్పేసి immanuel చెప్తాడు. అలాగే రీతు కూడా చాలా బాగా మొన్న ఇందాక బాగా ఏడ్చిందిరా వచ్చి, అదేందిరా నేనేం చేస్తున్నాను, గేమ్ వచ్చినప్పుడు గేమ్ ఆడుతున్నాను, గేమ్ ఏం లేనప్పుడే కదరా వాడి పక్కకు వచ్చి నేను కూర్చుంటుంది, దానికే అలా అంటున్నారేంట్రా, అది కరెక్ట్ కాదు కదా, నేను అలా ఉద్దేశంతో ఉండట్లేదు కదా అని చెప్పేసి బాగా బాధపడుతుంది. నేను ఇప్పటి నుంచి నేను గేమే ఆడతాను, నేను ఎటువంటి ఇది పెట్టుకోను అని చెప్పేసి బాధపడింది అని చెప్పేసి రీతు గురించి immanuel చెప్తాడు అనమాట. ఎవరికి? కళ్యాణ్కి. సో ఇక్కడ దాకా జరిగిందండి మన live updates, midnight live updates.
వీళ్ళు మొత్తం వచ్చి లోపల వాళ్ళని మెంటల్లీ డిస్టర్బ్ చేశారు. ముందు నొయ్యి వెనక్కి గొయ్యి, వెళ్ళాలో తెలియదు, కన్ఫ్యూజన్లో పెట్టేశారు. అలా కన్ఫ్యూజన్లోనే ఆగమాగం అవుతున్న దివ్య అయితే ఆ బంధం ఫేక్. ఆ టెన్షన్ అమ్మాయి చాలా టెన్షన్ పడుతుంది, ఏడుస్తుంది, పొసెసివ్నెస్ వచ్చేసింది, గందరగోళం, నేను వెళ్ళిపోతానేమన్న భయం. సేమ్ అదే కొంత స్టెబిలిటీ కానీ దివ్య పుణ్యం, మాధురి గారి పుణ్యమా అంటూ గొడవల్లో కొంత పడి కొంత ఇమేజ్ తీసుకొచ్చింది. సో ప్రస్తుతానికైతే ఆట బాగానే ఉంది, కంటెంట్ బాగానే ఉంది, బయట వాళ్ళ యొక్క పెత్తనం ఎక్కువయింది, వాళ్ళ ట్రాప్లో పడిపోయారు, క్లియర్గా వాళ్ళు ట్రాప్లో ఉన్నారు ప్రజెంట్ అయితే.
Bharani గారు అమ్మాయి దగ్గరకు వచ్చి నువ్వేంటి రీతు పక్కన కూర్చున్నావేంటి, నువ్వు రీతుతో మాట్లాడుతున్నావేంటి, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, అమ్మాయి మన ఇద్దరు టార్గెట్ చేసింది కదా, నామినేట్ చేసింది కదా, నువ్వు ఎందుకు మాట్లాడంటే, అసలు నేను ఎందుకు నాకు తెలీదా, నేను ఎవరితో మాట్లాడను తెలీదా, మేము మన నలుగురు కూర్చుంటే అమ్మాయి వచ్చి కూర్చుంది, నేనేమన్నా అమ్మాయితో నా ఏమన్నా నవ్వుతా ఇచ్చేస్తా మాట్లాడుతున్నానా?
అదే మొన్న సెర్చ్ చేయాలి. ఇదే Bharani గారు మొదటి 2 వారాలు ఏమన్నారంటే అసలు ఆట ఆటే, తర్వాత మాట్లాడుకోవాలి.
మాట్లాడుకున్నా. ఇప్పుడు కూడా అమ్మాయి డైరెక్ట్గా అడిగింది దివ్య, మరి మీరైతే అలా చేస్తారా అది పెడితే లేదు నేను బాగానే మాట్లాడతాను, మరి ఇప్పుడు ఎందుకు ఇచ్చేస్తా, మరి ఎందుకు ఇప్పుడు నాతో చెప్తున్నారు?
అదే మరి ఆయన ఏంటంటే నువ్వు అంత కష్టపడ్డావు ఆ రోజు, కానీ నీకే మళ్ళీ అమ్మాయి చేసింది అన్న ఉద్దేశంతో. అయినా కూడా ఆటను అట్లానే చూడాలి. తప్పులు చేస్తారు, ఆ తప్పులు చేసి పట్టుకుంటే ఏముందని లాభమే ఉందన్న. సరే.
సో అలా జరిగిందనమాట ఆ ఎపిసోడ్. నా బిగ్ బాస్ మాత్రం 2 రోజులు సాగదీస్తున్నారు. రేపు టాస్క్లు వరుసగా ఒకదాని తర్వాత ఒకటి పెడితే బాగుండు అనుకుంటున్నాము, మనం కూడా అదే కోరుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.